ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మీ అందరికీ మరియు ఈ వీడియోను చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంక్రాంతి పర్వదినాన సంక్రాంతికి వస్తున్నాము సినిమా చూసేసి రావడం జరిగింది. సో సినిమా ఎలా ఉందో చెప్పాలంటే హానెస్ట్గా నేను చెప్తాను, నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపించింది. సో ఎందుకంటే నేనేం అనిల్ రావిపూడి గారు అంటే అబో యావరేజ్ పర్లేదు బాగానే ఉందని నాకు అనిపించింది. అంటే నేనేం అనిల్ రావిపూడి గారు కొత్తగా డిఫరెంట్గా తీస్తారని నేనేం ఎక్స్పెక్ట్ చేసి రాలేదు. మనకు తెలుసు ఆయన మూవీస్ F2 కావచ్చు, F3 కావచ్చు, లేకపోతే సర్లే నీకెవరిలో కామెడీ సీన్స్ కావచ్చు, ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో నేను ఆ ఎక్స్పెక్టేషన్స్తోనే వచ్చినాను. ఓకే, మనకి ఎంగేజింగ్గానే తీస్తారనమాట. నాకైతే మూవీ పర్లేదని అనిపించింది. బట్ కానీ క్లియర్ విన్నర్ అయితే absolute clear winner, obvious clear winner ఎవరంటే డాకు మహారాజ్ అనమాట. ఈ సంక్రాంతి సీజన్లో డాకు మహారాజ్ తర్వాత సంక్రాంతికి వస్తున్న మూవీ. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సంక్రాంతికి వస్తున్నాం బాగా వస్తారు ఈ మూవీకి వచ్చేసి. అండ్ ప్రో వెంకటేష్ గారు వచ్చేసి కింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటారనమాట. సో ఆ విధంగానే వెంకటేష్ గారు అయితే అవుట్ స్టాండింగ్గా పర్ఫామ్ చేస్తారు. Not only Venkatesh గారు, ఐశ్వర్య రాజేష్ గారు, మీనాక్షి చౌదరి గారు, ఈ ముగ్గురు బాగా పర్ఫామ్ చేస్తారు. అండ్ వీళ్ళందరికంటే స్టాండ్అవుట్ అయ్యేటివి రెండు ఉన్నాయి. సో నెంబర్ 1 ఏంటంటే భీమ్స్ మ్యూజిక్ అనమాట. ఆయన గోదావరి గట్టు సాంగ్ కావచ్చు, లేకపోతే బావా సాంగ్ కావచ్చు, సెకండ్ హాఫ్లో వచ్చే యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ కావచ్చు. సో ఈ మూడు సాంగ్స్ హైలైట్గా ఉంటుంది. ఇది భీమ్స్ కాకుండా ఒక చిన్న అబ్బాయి ఉంటాడనమాట, వెంకటేష్ గారి అబ్బాయి, బుల్రాజు క్యారెక్టర్ చేసిండే ఆ అబ్బాయి అయితే నేను నిన్ను కొరికేస్తా, నేను నిన్ను కొరికేస్తా ఇలాంటి క్యారెక్టరైజేషన్తో వస్తారు. సో ఆ అబ్బాయి కూడా స్టాండ్ అవుట్ అయినాడు మూవీలో. మనకు ఓవరాల్గా బ్రో అంటే మూవీ లైక్ అనిల్ రావిపూడి గారి మార్క్లోనే కొంచెం రెగ్యులర్గానే ఉన్నప్పటికీ మనకు కామెడీ అంతా కూడా కొన్నిసార్లు ఫోర్స్డ్ కామెడీ అనిపిస్తుంది, కొన్నిసార్లు నవ్వు వస్తుంది. ఓవరాల్గా మూవీని ఎంగేజింగ్గానే తీసి ఒక above average movie, family audience అయితే బాగా ఇష్టపడతారు.
స్టార్టింగ్ తర్వాత బాగా అనిపిస్తుంది ఆ క్యారెక్టర్.
సో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎంగేజింగ్ గానే ఉందా?
ఎంగేజ్గా కాదు, అలా అలా సాగిపోతుంది అంతే. 2.5 గంటలు వచ్చినందుకు నీకు బోరు కొట్టకుండా సరదాగా వెళ్ళిపోతుంది సినిమా. ఫ్యామిలీస్ వచ్చేది దానికే. నువ్వు ఒక సస్పెన్స్ కోసం రారు, యాక్షన్ సీక్వెన్సెస్ కోసం రారు. వాళ్ళు ఉన్న 2 గంటలు సరదాగా నవ్వుకుందాం అన్నట్టు వస్తారు. వాళ్ళ కోసం తీశారు సినిమా, అలాగే ఉంటుంది. అలాగే
ఓవరాల్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా బాగా నవ్వుతున్నట్టున్నారు సినిమాలో.
ఫ్యామిలీ ఆడియన్స్కి పర్లేదన్న, ఎందుకంటే ఇప్పుడు అనిల్ రావిపూడి టార్గెట్ ఒకటే, ఫ్యామిలీ ఆడియన్స్. ఆ ఆడియన్స్ తగ్గట్టుగా తీసాడు. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బెటర్గా అనిపిస్తుంది, మ్యూజిక్ బాగుంటుంది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ అట్రాక్ట్ అయ్యండి కామెడీ సీన్స్కి. మంచి హస్బెండ్ అండ్ వైఫ్, పెళ్ళైన వాళ్ళు, ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉన్నోళ్ళు. సో వాళ్ళకి అట్రాక్ట్ అయ్యేలాగా ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అండ్ ఇంకో అదర్ పర్సన్ ఉంటే ఏంటి అనే ఫ్యామిలీ డ్రామాని ఫ్యామిలీస్ కొద్దిగా సరదాగా తీసుకునేలా చూపించాడు. అండ్ వెంకటేష్ దానికి 200% న్యాయం చేశాడు.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే బాగుంది. సంక్రాంతి పండక్కి పండగ లాంటి సినిమా. కాకపోతే కొంచెం అక్కడక్కడ ల్యాక్స్ ఉన్నాయి. వెంకటేష్ గారి కామెడీ బాగుంది, కొంచెం క్రింజ్ కామెడీ లాగా అనిపించింది. అండ్ ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంది. సెకండ్ హాఫ్ స్టోరీలో అంతా కూడా యాజ్ యూజువల్ ఒక వైఫ్ అండ్ ఎక్స్ మధ్య జరిగే ఒక నలిగిపోయే ఒక మగాడి క్యారెక్టర్లో వెంకటేష్ గారు ఎరగేస్తారు. కాకపోతే ఆయన ఎనర్జీని ఇంకా ఆయనకి ఏజ్ అయిపోయినట్టుగా బ్యాక్ పెయిన్ అది చూపించడం నాకు అది నచ్చలేదు. ఎందుకంటే వెంకటేష్ గారు అంటేనే ఎనర్జీ, దాన్ని అలా చూపించడం అనేది నాకు కొంచెం క్రింజీ కామెడీగా కొంచెం వెటకారంగా అనిపించింది. అది లేకుండా చాలా ఎనర్జీగా అలాగే చూపించుంటే బాగుండేది అనిపించింది. అండ్ మిగతా ఎవరి క్యారెక్టర్ వాళ్ళు న్యాయం చేస్తారు, ఐశ్వర్య రాజేష్ కానీ మిగతా క్యారెక్టర్లు అందరూ కూడా ఎవరికి వాళ్ళు 100% they did. And songs చాలా బాగున్నాయి మూవీలో, సాంగ్స్ ఎంటర్టైనింగ్గా ఉన్నాయి, స్టోరీ ఎంటర్టైనింగ్గా ఉంది. అండ్ అనిల్ రావిపూడి గారి కామెడీ బాగుంది. బట్ ఆ ల్యాగ్ లేకుండా ఇంకా ప్రాపర్గా కంటెంట్లోకి తీసుంటే బాగుండేది అనిపించింది. రొటీన్ స్టోరీయే, కొత్త స్టోరీ ఏం కాదు. కాకపోతే పండగకి ఫ్యామిలీ అంతా కలిసి చూసే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి వస్తున్నాం.
ఏంటండి? ప్లస్ అంటే వెంకటేష్ గారు చాలా బాగా చేశారండి. ఫ్యామిలీ ఓరియంటెడ్ కాబట్టి చాలా బాగా చేశారు. అండ్ భార్యతో ఉండాల్సిన లక్షణాలు, ప్రియురాలతో ఉండాల్సిన చిలిపి పనులు అన్నీ కలిపి చాలా బాగా యాక్ట్ చేశారండి. అంటే మామూలుగా టీచర్ అంటే ఒక గురువుని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది లాస్ట్ మెసేజ్. ఇప్పుడుండే జనరేషన్కి ఆయన ఎలా ఉండాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది ఒక మెసేజ్ చూపించారు. అది కరెక్ట్ అండి. ఇప్పుడున్న పిల్లలు ఎలా అంటే ఓటీటీస్ అని చెప్పేసి మొబైల్స్ అని చాలా ఉంటున్నారు కదా, అలా కాకుండా గురువుని రెస్పెక్ట్ ఇవ్వడము, అలాగే ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా ఉండాలి అనేది బాగా ఒక మంచి మెసేజ్ చూపించారు. అసలు సూపర్ అండి. అంత తొందరగా అయిపోయిందని అనిపించింది. మళ్ళీ చూస్తాను, మళ్ళీ మూవీ, మళ్ళీ ఇంకొకసారి కాదు, మళ్ళీ మళ్ళీ చూస్తాను. Thank you అండి.